Welcome to TV4 news. ఇవాళ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరాన్ని మాత్రమే కాదు, సరికొత్త మార్పులను కూడా చూడబోతున్నారు. 12 లక్షల దాకా నో ఇన్కమ్ ట్యాక్స్. ఆ ఫోన్ నంబర్లకు యూపీఐ సేవలు బంద్. ఏటీఎం ఛార్జీలు వడ్డీన పెరిగింది. బ్యాంకుల నుంచి ఎడాపెడా లోన్లు తీసుకోవాలంటే ఇకపై కుదరదు. కార్ల రేట్లు పెరుగుతున్నాయి. అటు వాయింపులతో పాటు ఇటు మినహాయింపులు కూడా రాబోతున్నాయి. అవేంటో చూద్దాం. అంతకన్నా ముందు please like, share, subscribe our channel. April 1 ఈ రోజు నుంచి IT rules అమల్లోకి వచ్చాయి. ఏడాదికి 12 లక్షల ఆదాయం ఉన్న వారికి ఆదాయపు పన్ను నుంచి మినహాయింపు ఇచ్చారు. ఉద్యోగులు 75,000 స్టాండర్డ్ డిడక్షన్ నుంచి ప్రయోజనం పొందుతారు. దీంతో పన్ను రహిత ఆదాయ పరపతి 12.75 లక్షలకు చేరుతుంది. సెక్షన్ 87A కింద పన్ను మినహాయింపు 25,000 నుంచి 60,000 వరకు పెరుగుతుంది. సీనియర్ సిటిజన్ల బ్యాంకు ఎఫ్డీఏలపై వచ్చే వడ్డీ ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు 50,000 నుంచి లక్షకు పైగా పెరిగింది. 60 ఏళ్లలోపు వ్యక్తులకు ఈ మొత్తాన్ని 40,000 నుంచి 50,000కు పెంచారు. బ్యాంకుల నుంచి ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని ఆ మొత్తాన్ని విద్యార్థి ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇకపై ఎలాంటి డిటిఎస్లు ఉండదు. అప్డేటింగ్ IT returns filing పరపతిని 24 నుంచి 48 నెలలకు పెంచారు. గృహ అద్దెపైన మినహాయింపు ఇచ్చారు. 2.4 లక్షల నుంచి 6 లక్షల వరకు పెరిగింది. వార్షిక ప్రీమియం 2.5 లక్షలకు మించిన యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ నుంచి ఉపసంహరణలు మూలధన లాభాల్లోకి వస్తాయి. 90 రోజులకు పైగా ఇనాక్టివ్ గా ఉన్న మొబైల్ నంబర్లకు ఇవాల్టి నుంచి యూపీఐ సేవలు నిలిచిపోతున్నాయి. ఈ మేరకు బ్యాంకులు పేమెంట్ సేవలు అందించే ప్రొవైడర్లకు National Payments Corporation of India ఆదేశాలు జారీ చేసింది. యూపీఐ లైఫ్ వ్యాలిడిటీతో డిపాజిట్ చేసిన నగదును మళ్లీ బ్యాంక్ అకౌంట్ కి పంపించే సదుపాయం కూడా నేటి నుంచి అమల్లోకి రానుంది. యూపీఐ లైట్ వినియోగించాలంటే ఇకపై యాప్ పిన్, పాస్కోడ్, బయోమెట్రిక్ ఉపయోగించాల్సి ఉంటుంది. SBI, Punjab National Bank, Canara Bank ఇవాల్టి నుంచే సేవింగ్ ఖాతాలకు మినిమం బ్యాలెన్స్ నిబంధనలు అమల్లోకి తెచ్చాయి. నాన్ ఫైనాన్షియల్ ఏటీఎం లావాదేవీలకు ఛార్జీలు 6 రూపాయల నుంచి 7 రూపాయల వరకు పెరగవు. బ్యాంకు విధానాలు, ఉచిత లావాదేవీల పరిమితిని బట్టి నగదు ఉపసంహరణ ఛార్జీలు 2కు పెరిగే అవకాశం ఉంది. ఇక ఎడాపెడా లోన్లు తీసుకోవాలంటే కుదరదు. 3 కంటే ఎక్కువ బ్యాంకుల నుంచి రుణం తీసుకోవడానికి వీల్లేదు. ప్రస్తుతం 3 కంటే ఎక్కువ సంస్థల్లో రుణాలు తీసుకుంటున్న 45 లక్షల మంది రుణ గ్రహీతలకు ఇది మింగుడు పడటం కష్టం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద అమలు చేస్తారు. 25 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఉద్యోగులు గత 12 నెలల్లో వారి సగటు మూల వేతనంతో 50% సమానమైన పెన్షన్ పొందుతారు. ఇది సుమారు 23 లక్షల మందికి ప్రయోజనం చేకూరుస్తుంది. ఇవాల్టి నుంచి జీఎస్టీ రూల్స్ లో కూడా మార్పులు వచ్చాయి. 10 కోట్ల కంటే ఎక్కువ టర్నోవర్ ఉన్న వ్యాపారులు 30 రోజుల్లో ఈ ఇన్వాయిస్ పూర్తి చేయాలి. పాత జీఎస్టీ వినియోగదారులు తమ వివరాలను నవీకరించుకోవాలి. రోజుకు 7,500 కంటే ఎక్కువ రూమ్ టారిఫ్ ఉన్న హోటల్లోని రెస్టారెంట్లు 18% జీఎస్టీ పరిధిలోకి వస్తాయి. మారుతి సుజుకికి 4%, Hyundai, Mahindra, Tata Motors, Renault, Kia వంటి కంపెనీలు 2 నుంచి 4% రేట్లు కార్ల రేట్లు పెంచుతున్నాయి. ఇక ఉత్తరప్రదేశ్ లో ఇవాళ నుంచి స్టాంప్ పేపర్లు కనపడవు. ఈ స్టాంప్ పేపర్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఏప్రిల్ 1 లోపు లిఫ్ట్ ఆపరేటర్లు తమ లిఫ్ట్ ను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. లేటుగా రిజిస్ట్రేషన్ చేస్తే మొదటి 7 రోజులకు 100 రూపాయలు జరిమానా విధిస్తారు. 7 రోజుల తర్వాత ఇది రోజుకు 200 పెరుగుతుంది.